Hey guys, welcome back to S D Vlogs. అవునండి, చాలా గ్యాప్ అయితే ఇచ్చాను. సో కొంచెం వర్క్ బిజీ వల్ల సరిగా వీడియోస్ అయితే చేయట్లేదు. సో ఈరోజు మనమైతే ఒక రెస్టారెంట్లో ఫుడ్ రివ్యూ చేయడానికి అయితే వచ్చేసాము. సో ఇది ఎక్కడ ఉంది అనేది మొత్తం మాట్లాడుకుందాము. సో దీని పేరు వచ్చేసి మండి హబ్ అండి. సో ఇది ఎక్కడ ఉంది ఏంటి అన్నీ చెప్పాలంటే ఫస్ట్ దీన్ని మన ఛానల్ ఇంట్రో చేసుకోవాలి. సో ఛానల్ ఇంట్రో మనం ఛానల్ నుంచి మిస్ అవుతున్నాం. సో ఛానల్ ఇంట్రో చేసుకుని తర్వాత మనం ఈ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. Okay, let's start. First of all మనమైతే ఈ రెస్టారెంట్ బయట చూసుకుంటే మండి హబ్ అని చెప్పేసి ఈ మొత్తం ఇంటీరియర్ చూసుకుంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మన కర్నూలులో సీసీ చర్చ్ అని ఉంటుందండి. సో మెయిన్ రోడ్ మీదనే సీసీ చర్చ్ అని మీకు ఉంటుంది కదా, మన పాత బస్ స్టాండ్ వెళ్ళే దగ్గర. సో పాత బస్ స్టాండ్ వెళ్ళే దగ్గర కోల్స్ కాలేజ్ చర్చ్ అని చెప్పేసి ఉంటుందండి. సారీ, కోల్స్ సెంటినల్ చర్చ్ అనమాట. దాని పక్కనే వచ్చేసి సందు ఉంటుంది. సో పైన చూసుకోండి, దానికి ఆపోజిట్లో మండి హబ్ అని చెప్పేసి రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఈ రెస్టారెంట్లోకి మనం ఎంటర్ ఏంటంటే బయట పూల మొక్కలతోటి గ్రీనరీతో మంచి లుక్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ లైట్ చూడండి, డిఫరెంట్గా లైట్ చాలా బాగా నచ్చింది నాకైతే. సో అందుకే దాన్ని కొంచెం అలా షూట్ చేసేసాను. సో ఇలాంటి మంచి అంబిషన్స్ అంటే అంబియన్స్ చాలా బాగుందండి లోపల, నాకైతే బాగా నచ్చింది. సో లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ మనమైతే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. సో స్ట్రైట్గా వెళ్ళాలని ముందుకు వెళ్ళిపోతే హ్యాండ్ వాష్ ఉంటుంది అండ్ పక్కనే వాష్రూమ్ ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ బయటనే మనం హ్యాండ్ వాష్ చేసుకొని ఫస్ట్ రెస్టారెంట్లోకి వెళ్ళాలి. సో ఇదే అండి మనం హ్యాండ్ వాష్ చేసుకునే ప్లేస్ అనమాట. సో మిర్రర్ వచ్చేసి కొంచెం అంతా గలీజ్ అయిపోయింది. సో అక్కడ మిర్రర్లో కనిపిస్తుంది నేనే వీడియో షూట్ చేస్తూ. ఓకే, సో హ్యాండ్ వాష్ చేసుకుందాం. సో డిఫరెంట్గా బాగుందండి, వాష్ బేసిన్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. సో హ్యాండ్ వాష్ అయిపోయింది, ఇంకా మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము. సో ఇక్కడ నుంచి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మీకు టోటల్గా అన్నీ క్లీన్గా చూపిస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఎంట్రీ అనమాట. సో గేట్ వచ్చేసి లోపలికి పుల్ చేసేసేయాలి, సారీ పుష్ చేయాలండి, పుల్ కాదు. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ కౌంటరు. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ మనకు సీట్స్ ఉంటాయి కూర్చునిగా. ఇక్కడ లైట్ సెటప్ నాకు చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఇచ్చారు. అండ్ మెయిన్గా ఇక్కడ హార్ట్ సింబల్లో ఉన్న లైట్ నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి మెనూ కార్డు. సో మెనూ కార్డులో వచ్చేసి ఇక్కడ మనకు వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉందండి, రెండూ ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అండ్ ఇక్కడ స్టార్టర్స్ కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. సో కాంబో ఆఫర్ నాకు బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మండి మనకు స్పెషల్ అనమాట, మండి కోసం సపరేట్గా ప్లేస్ ఇది. ఇక్కడ లైట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో మండి చూడండి, కూర్చొని తినడానికి చాలా పెద్ద స్పేస్ అయితే ఉంది. ఇది వచ్చేసి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, నేను పర్సనల్గా నా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి తీసుకున్న రెస్టారెంట్ అనమాట ఇది. సో నేను పెయిడ్ ప్రమోషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి చూపిస్తూ క్లీన్ కట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, బట్ అలా కాదు. సో ఇక్కడ వచ్చేసి స్పెషల్గా నా ఫ్రెండ్స్ కోసం నేను ఈ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో చూడండి, మా వాడు వచ్చేసి ఎలా కూర్చున్నాడో ఫుడ్ కోసం వెయిటింగ్ చేసేవాడిలాగా. ఇంకా ఇక్కడ కూర్చొని తినడానికి చాలా బాగుంది. నా ఫ్రెండ్ చూడండి, కెమెరా అనేసరికల్లా మొత్తం ఫుడ్ గురించి పెద్ద స్పీచ్లు ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏసీ కూడా ఉందండి. సో నాకు ఈ లైట్ అయితే బాగా నచ్చిందండి. సో లైట్ కోసం సపరేట్గా ఒక క్లిప్ ఇచ్చి పెట్టాను. సో నా ఫ్రెండ్ చూడండి, కెమెరా అనేసరికల్లా చూసి ఎలా పోజిస్తుందో. మా వాళ్ళంతా కెమెరా పిచ్చోళ్ళండి, కెమెరా కనిపిస్తే చాలు పిచ్చోళ్ళు అయిపోతారు. అండ్ పక్కనే ఒక అమ్మాయి ఉంది. సో తన ఫేస్ చూపించకూడదు, సో తనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో దానైతే బ్లర్ చేశాను అనమాట తన ఫేస్ని.
అండ్ ఇక్కడ చూడండి మనకైతే కూర్చుని సోఫా బాగుంది. ఇందాక చెప్పాక లైట్ సెటప్ నాకు చాలా వచ్చింది. ఇది మన వంకర టింకర్లు ఉన్నాయి లైట్స్ అయితే, బట్ చాలా బాగుంది, యూనిక్ డిజైనింగ్ నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇక్కడ గర్ల్స్ కోసం మంచి ఫ్లవర్ డెకరేషన్ అయితే పెట్టారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ గర్ల్స్తో వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి స్నాప్లకి మంచి పోస్ట్ పెట్టుకోవచ్చు. ఇంకా మా వాళ్ళు చేసే కోతేశాలకి నాకైతే బుర్ర పాడైపోతుంది. ఇంకా నా ఫ్రెండ్ చూడండి నా పక్కన కూర్చొని ఫోటో తీస్తున్నాను అనుకొని పోజ్ ఇస్తుంది రెడీగా, లేదు బ్లాగ్ అని చెప్పేసరికి ఎలా పోజులు పెడుతుందో. సో కోతేశాలన్నీ మా వాళ్ళ చేసేవన్నీ కోతేశాలు. సో నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట, అందుకే చూపిస్తున్నాను మీకు మొత్తము. సో వాళ్ళందరూ కూడా ఫుల్ ఇంకా వెయిటింగ్ అండి ఫుడ్ కోసం. మేమైతే ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసింది. సో చూసారా ఫుడ్లో, సో చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇచ్చారు, అండ్ చికెన్ గ్రేవీ, రెండు biryani, parotta and cool drink. ఇవన్నీ కూడా ఒక కాంబో ఆఫర్ అండి. ఇవన్నీ కాంబో ఆఫర్ మొత్తం కూడా మా వాళ్ళు ఇంకా ఫుడ్ కోసం వెయిట్ చేయలేకపోతున్నారండి. చూడండి అసలు నేను హ్యాండ్ కూడా పెట్టట్లేదు. నా ఫ్రెండ్ చూడండి వాటర్ బాటిల్ తీసుకోవాలని చెప్పి నా చేతికి ఇచ్చాడు. వాడు మాత్రం కూల్ డ్రింక్ బాటిల్ లేపేశాడు, దొంగన డాష్ గాడు. ఇంకా మా వాళ్ళైతే ఆగట్లేదండి, ఫుడ్ రావడమే లేట్, నా చెయ్యి కూడా పెట్టలేదండి. వాళ్ళైతే తింటడం స్టార్ట్ చేశారు. సో ఇంకా గ్యాప్ ఇవ్వకుండా తింటూనే ఉన్నారు. చూడండి కెమెరా అని ఎలా పోజ్ ఇస్తున్నారో మా వాళ్ళు, అలా ఉంటుంది మా వాళ్ళతోటి. సో ఇంకా ఇక్కడ పక్కన నా ఫ్రెండ్ వచ్చేసి కొంచెం బ్లర్ చేశాను, తనకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇందాక చెప్పానుగా. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి కెమెరా పెట్టినానని కూడా చూడకుండా తింటూనే ఉన్నారండి, నాకే పెట్టట్లేదు. సో నేనేం చేయమంటాను, ఇంకా వీడియో తీయాలంటే నాకు తప్పదు. సో నేను ఫస్ట్ వీడియో షూట్ చేసుకుంటూ తినాలి. ఇది వచ్చేసి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, మీకు క్లియర్ అర్థమవుతుంది. సో నేనైతే ఇంకా లాస్ట్కి ఒక పరోటా పీస్ తీసుకొని తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. సో గైస్ నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఈ కాంబో ఆఫర్ మేము తీసుకున్న దానికి చికెన్ కర్రీ కానీ, గ్రేవీ కానీ, మాకు బిర్యానీ కానీ, ఇంకా పరోటా కానీ, ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్ని టేస్ట్ మాత్రం ఇచ్చి పడేశారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. ఇంకా నా ఫ్రెండ్ గాడు వచ్చాడు, వాడికైతే చిన్న ప్రాంక్ చేసాము. అదేంటంటే వాడికి పెట్టిన ఫుడ్లో వచ్చేసి మేము మిరపకాయ పెట్టాము, ఆ మిరపకాయ వాడు కొరికాడు, పాపం చుక్కలు చూపించాము మా వాడికి, వాడు ఇంకా ఏడ్చాడు. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే ప్లేట్ అయితే ఖాళీ అయిపోయిందండి. సో నా ఫ్రెండ్ గారు చూడండి బ్యాక్ సైడ్లో ఆడు తినేసి కూర్చున్నమాట. సో ప్లేట్ అయితే క్లీన్ అయిపోయిందండి. చూడండి ఒక్క పీస్ కూడా లేకుండా మొత్తం క్లీన్ చేస్తారు. అండ్ బొక్కల్ని కూడా కొరికి వదిలేశారనమాట. సో టేస్ట్ అయితే అంత బాగుంది. సో నెక్స్ట్ టైం మీ ఫ్రెండ్స్తో కానీ వస్తే ఇక్కడ విజిట్ చేయండి. కాంబో ఆఫర్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీకు ఫైనల్గా మేము దాని ప్రైస్ చెప్పాలి కదా, సో ప్రైస్ అని చెప్తాం. మా వాళ్ళు చూడండి ఇంకా ఎండ్ చేసేద్దాం వీడియో ఇక్కడ నుంచి, ఇంకా ఇంటికి వెళ్ళిపోదామంటే ఇంకా పోజెస్ ఇస్తున్నారు. సరే అండి, ఇది మేము ఫుడ్ రెస్టారెంట్ మాత్రం చాలా బాగా నచ్చింది మాకైతే. సో ఫుడ్ మాత్రం టేస్ట్ చాలా బాగుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. సో నెక్స్ట్ టైం కానీ మీరు ఇటు సైడ్ వస్తే విజిట్ చేయండి, తక్కువ బడ్జెట్లో మీ ఫ్రెండ్స్తో మంచి ఫుడ్ అయితే వస్తుంది. రెస్టారెంట్ మాత్రం బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. నా ఫ్రెండ్ అండి అందరు నీళ్ళు పోస్తుంది, కోతి ముఖంది. సో మాకైనా బిల్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. కాంబో ఆఫర్ రెండు వాటర్ బాటిల్స్కి ఫార్టీ రూపీస్, ఎక్స్ట్రా బిర్యానీ రైస్కి hundred rupees, total seven hundred forty rupees అండి. ఇంతే మా బిల్లు ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు. సో నచ్చిందా మీకు? ఇలాంటి వీడియోస్ మీరు కానీ ఇంకా చూడాలనుకుంటే కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే బాయ్ అండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.